హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలం పుణ్యక్షేత్రం తర్వాత అంతటి ప్రసిద్ధి చెందిన ప్రకాశం జిల్లా పర్యాటక కేంద్రంలో ప్రధాన కేంద్రంగా భైరవకోన పుణ్యక్షేత్రం ఉందండి. అంతేకాకుండా ఈ భైరవకోనలో సహజ సిద్ధంగా ఏర్పడిన జలపాతం, అలాగనే ఒకే రాయిలో 8 శివ ఆలయాలు ఉండడం ఈ భైరవకోన యొక్క ప్రాధాన్యత. అంత గొప్ప చరిత్ర ఉన్న ఈ భైరవకోన గురించి తెలుసుకుందాం. అలాగనే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన పల్లెటూరు పిల్లల యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome back to our YouTube channel Palleturu Pillalu. నేను మీ నాగరాజు. హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా సిఎస్పురం మండలం అంబవరం కొత్తపల్లి గ్రామానికి 5 కిలోమీటర్ దూరంలో నల్లమల్ల అడవిలో దట్టమైన అరణ్య ప్రాంతంలో అత్యంత ప్రాచీనమైన పుణ్యక్షేత్రమైన భైరవకోన పుణ్యక్షేత్రానికి వెళ్తున్నాం. ఈ భైరవకోన పుణ్యక్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలం పుణ్యక్షేత్రం తర్వాత అంతటి ప్రసిద్ధి చెందిన ప్రకాశం జిల్లా పర్యాటక కేంద్రంలో ప్రథమ కేంద్రంగా ఈ భైరవకోన పుణ్యక్షేత్రం ఉంది. ఈ భైరవకోన పుణ్యక్షేత్రంలో సహజ సిద్ధంగా ఏర్పడిన జలపాతం, అలాగే ఒకే రాయిలో శివలింగాలే కాకుండా 8 శివ ఆలయాలు ఉండడం ఈ భైరవకోన యొక్క గొప్పతనం. మనం భైరవకోనకు దగ్గరికి రాగానే రోడ్డు మార్గంలో వెహికల్కి టికెట్ తీసుకుంటేనే లోపలికి పోనిస్తున్నారు. మనం కూడా బైక్కి టికెట్ తీసుకుని లోపలికి వెళ్తున్నాం. మనం లోపలికి భైరవకోనకి రాగానే మొదటగా అన్నదాన సత్రాలు, అలాగనే ఎత్తైన కొండలు, చుట్టూ పచ్చని చెట్లు మనం స్వాగతం పలికినట్టుగా అనిపిస్తుంది. అంతేకాకుండా ఈ భైరవకోనకి ఒక్కసారి వస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపించేంతగా ప్రకృతి మనకి ఆనందాన్ని ఇస్తుంది. మనం భైరవకోన రాగానే మొదటగా స్వామివారి దర్శనానికి వెళ్ళే మార్గం కనిపిస్తుంది. అలా కాకుండా కొంచెం మనం ముందుకెళ్తే జలపాతం ఉంటుంది. ఈ భైరవకోనలోనే సహజసిద్ధంగా ఏర్పడిన అద్భుతమైన జలపాతం ఉంది. ఆ జలపాతాన్ని చూసి తర్వాత స్వామివారిని దర్శనం చేసుకుందాం. అలాగనే దారి మార్గంలో మధ్యలో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహం కూడా దర్శనం చేసుకొని మనం ఇప్పుడు కొంచెం ముందుకు పోతే జలపాతం ఉంటుందండి. ఈ జలపాతం నీళ్ళు వస్తున్నాయా లేదా అని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వెళ్దాం పదండి.
భైరవ కోనలో ఈ జలపాతం ఉండడం వలన భైరవ కోనకు ప్రకృతి అందాన్ని తెస్తుంది ఈ జలపాతం. ఈ భైరవ కోన కొండ మీద అనేక ఔషధ మొక్కలు ఉన్నాయంటండి. ఈ జలపాతం కొండ మీద పుట్టి ప్రవహిస్తూ వాటిని తాకుతూ ఈ జలపాతం ఇక్కడికి వచ్చినప్పుడు ఈ జలపాతంలో స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు పోయి ఆరోగ్యంగా ఉంటారని ఇక్కడికి వచ్చిన భక్తుల నమ్మకం. ప్రకృతి సోయగల నడుమున ఎత్తైన కొండలో ప్రవహిస్తూ అతి సుందరమైన ఈ జలపాతం ఈ భైరవ కోనకు వచ్చిన పర్యాటకులకు ఆకర్షణంగా ఉంది. ఈ భైరవ కోనలో ఉన్న ఈ జలపాతం. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా సిఎస్పురం మండలం అంబవరం కొత్తపల్లి గ్రామాలకు 5 కిలోమీటర్ల దూరంలో సుమారు 250 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో నల్లమల్ల అడవిలో ఒకే రాయిలో 8 శివ ఆలయాలను నిర్మించడం జరిగింది. ఇప్పుడు మనం ఆలయం దగ్గరికి వెళ్తున్నామండి. ఇంకా వెళ్దాం పదండి. ఈ భైరవ కోనలో ఒకే రాయిలో 8 శివ ఆలయాలు నిర్మించడం జరిగినది. ఈ 8 శివ ఆలయంలో ప్రధాన దైవంగా భార్గవేశ్వరుడు స్వామివారిని పూజిస్తున్నారు. ఈ ప్రాంతంలో క్షేత్రపాలకుడిగా భైరవుడు ఉండడం వల్ల భైరవ కోన అని పేరు వచ్చింది. అంతేకాకుండా పూర్వం ఈ ప్రాంతాన్ని కాలభైరవుడు అనే చక్రవర్తి పరిపాలించడం వల్ల కూడా ఈ పేరు వచ్చిందని అంటున్నారు.
ఈ ఆలయంలో ఉన్న శిల్పకళల వల్ల 9వ శతాబ్దంలో చోడరాజులు, పల్లవ రాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలించారని చెప్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది భైరవకోనలో ఒకే రాయిలో 8 శివ ఆలయాలు నిర్మించిన 8 శివ ఆలయాలు ఇవేనండి. ఒక్కసారి చూడండి ఎలా ఉన్నాయో. మొత్తం ఒకే రాయిలోని 8 శివ ఆలయాలు నిర్మించడం జరిగింది. ఒకే రాయిలోనే 8 శివ ఆలయంతో పాటు ప్రతి ఆలయానికి వరండాలు, స్తంభాలు, శిల్పకళలు చెక్కడం వలన ఈ భైరవకోనలో ఉన్న గొప్ప విశేషం అండి. ఈ 8 ఆలయాలు ఎదురుగానే మనకి కాలభైరవ క్షేత్రపాలకుడైన కాలభైరవ ఆలయం కూడా ఉందండి. ఒకసారి చూడండి ఈ ఆలయం. ఈ రాయిలో ఉన్న 8 శివ ఆలయాల్లో ముందుగా మనం శ్రీ అష్టకాల ప్రచండ భైరవ లింగం దర్శనం చేసుకుందామండి. ఈ ఆలయంలో ఇరువైపులా గణపతి, చండేశ్వరుల విగ్రహాలు ఉంటాయి. అలాగనే ఆలయానికి మండపం, మండపానికి 2 స్తంభాలు, 2 స్తంభాల మీద ఉన్నారు శిల్పకళలో. ఈ శిల్పకళ వల్ల మనకి ఈ ఆలయంను పల్లవి రాజులు నిర్మించారని అర్థమవుతుంది. ఒక్కసారి చూడండి ఈ ఆలయం ఎలా ఉందో. అలాగనే శిల్పకళ కూడా చూడండి ఎంత బాగా చెక్కారో. అలాగనే ఈ ఆలయానికి ఎదురుగా నంది ఉండడం కూడా విశేషం. మనం ఇప్పుడు రెండో ఆలయమైన పక్షఘాత లింగం ఆలయం దగ్గరకు వచ్చామండి. ఈ ఆలయంలో కూడా ప్రాంగణంలో ఇరువైపులా గణపతి, చండేశ్వరుల విగ్రహాలు ఉంటాయి. అలాగనే ఆలయం ముందు మహానంది విగ్రహం కూడా ఉందండి. అలాగనే ఈ ఆలయానికి మండపం, 2 స్తంభాలు ఉన్నాయి. అలాగనే ఈ ఆలయంలో ఇరువైపులా ద్వారపాలకులతో పాటు బ్రహ్మదేవుడు, మహావిష్ణువు విగ్రహాలు చెక్కి ఉన్నాయి. కుడివైపు బ్రహ్మదేవుడు, ఎడమవైపు మహావిష్ణువు విగ్రహాలు చెక్కి ఉన్నాయండి. అంతేకాకుండా ఈ ఆలయంలో పక్షఘాత లింగం ఆలయంలో ఈ శివలింగం కింద 10 అడుగుల లోతులో ఎప్పుడు నీళ్లు ఉంటాయంటండి. ఎండాకాలం కూడా ఎండిపోదంట. ఎప్పుడు చూసినా 10 అడుగుల లోతులో నీళ్లు ఉంటాయి. అతను చూడండి ఆ నీళ్ళతోనే అభిషేకం చేస్తున్నారు. చెయ్యి అలా పెట్టగానే నీళ్లు తగులుతాయండి. ఆ నీళ్ళతోనే అభిషేకం చేస్తున్నారు. ఈ శివలింగం ఈ ఆలయంలోనే ఒక గొప్ప ప్రాధాన్యత కలిగిన శివలింగం అండి. ఒక్కసారి ఎప్పుడైనా వస్తే ఒక్కసారి ఈ నీళ్ళతో అభిషేకం దర్శనం చేసుకోండి ఈ శివలింగాన్ని. మనం ఇప్పుడు ఇంకో ఆలయమైన శ్రీశైలం మల్లికార్జున స్వామివారి ఆలయం దగ్గరకు వచ్చామండి. ఈ ఆలయంలో కూడా ప్రాంగణంలో ఇరువైపులా గణపతి, చండేశ్వరుల విగ్రహాలు ఉంటాయండి. అలాగనే మండపం 2 స్తంభాలు ఉంటాయి. అలాగనే ఈ ఆలయములో శివలింగము శ్రీశైలం ఉన్న మల్లికార్జున స్వామి శివలింగం లాగానే ఈ శివలింగం ఉండడం ఈ ఆలయం యొక్క ప్రాధాన్యత.
మనం ఇప్పుడు శ్రీ నగరేశ్వర స్వామి వారి ఆలయం దగ్గరికి వచ్చామండి. ఈ ఆలయంలో కూడా ప్రాంగణంలో ఇరువైపులా గణపతి, చండేశ్వరులు విగ్రహాలు ఉంటాయి. నంది విగ్రహం కూడా ఉంటుంది. అలాగనే ఆలయానికి మండపము, రెండు స్తంభాలు, స్తంభాల మీద శిల్పకళలు చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో. ఒకే రాయిలోనే లోపల నిర్మించడం మహా విశేషం అండి. ఇవన్నీ నిర్మించడం ఒకే రాయిలోనే. ఇప్పుడు మీరు చూస్తున్నది శశినాగ శివలింగం అండి. ఈ శివలింగం మధ్యప్రదేశ్ అమర్నాథ్లో కనిపించే శశినాగ శివలింగం లాగే ఈ శివలింగం ఉంటుందండి. అలాగని ఈ ఆలయాన్ని కూడా ఇరువైపులా ద్వారపాలకులతో పాటు బ్రహ్మ విష్ణు విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయం ప్రాంగణంలో కూడా గణపతి, చండేశ్వరుల, నంది విగ్రహాలు కూడా ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, రాయికి కింద చిన్న చిన్న శివలింగాలు కూడా బాగా అద్భుతంగా చెక్కారండి. ఇప్పుడు మీరు చూస్తున్నది రుద్రలింగం, చాలా అద్భుతంగా చెక్కారండి. కాశీ విశ్వేశ్వర శివలింగం అండి మీరు చూస్తున్నది. ఒకే రాయిలో ఇన్ని ఆలయాలు నిర్మించడం చాలా గొప్ప విశేషం అండి. ఆ ఆలయాలతో పాటు శివలింగాలు కూడా, చిన్న చిన్న శివలింగాలు కూడా నిర్మించారండి. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ రామేశ్వర శివలింగం అండి. ఒక్కసారి చూడండి ఎలా ఉందో. రామనాథపురం సముద్ర తీరాన ఉండే ప్రాంతంలో ఉండే శివలింగం లాగానే ఈ శివలింగం కూడా ఉంటుందండి. ఈ శివలింగానికి ఇరువైపులు కూడా గణపతి, చండేశ్వర విగ్రహాలు ఉన్నాయండి. ఈ రాయిలో ఉన్న అన్ని ఆలయాలలో ఈ ఆలయాన్ని ప్రధాన దైవంగా పూజిస్తున్నారండి. ఈ ఆలయం పేరు వచ్చి శ్రీ త్రిముఖ దుర్గా భార్గేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయంలో ఈ శివలింగాన్ని ప్రముఖ దైవంగా పూజిస్తున్నారు. అలా స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారికి ఎదురుగానే పైన అఖండ జ్యోతి ఉంటుందండి. ఈ అఖండ జ్యోతిని కూడా ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి మీరు. బ్రహ్మం గారు జీవ సమాధి అయ్యే ముందు తన శిష్యుడైన సిద్ధకి పూలు తెమ్మని చెప్పినప్పుడు సిద్ధ ఈ చెట్టు దగ్గరికి వచ్చారంటండి. ఆ చెట్టు ఇదేనండి, దేవదారు వృక్షము. ఆ చెట్టు భైరవకోనలోనే ఉన్నది. అలా స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్తున్నప్పుడు భైరవకోనలోనే రోడ్డు పక్కనే నిత్య అన్నదాన సత్రం ఉందండి. ఈ సత్రంలో ఎప్పుడు ఎంతమంది వచ్చినా నిత్య అన్నదానం చేస్తూనే ఉంటారండి ఈ సత్రంలో. మీరు ఎప్పుడు భైరవకోనకు వచ్చినా స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళిపోకుండా నిత్యాన్నదాన సత్రంలో భోజనం చేసి వెళ్ళండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన పల్లెటూరు పిల్లలు యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.